Amaravati Polavaram అన్నట్లుగా వ్యవహరిస్తుంది ప్రజెంట్ ప్రభుత్వం. ఏపీ అంటే ఆ రెండు ప్రాంతాలు మాత్రమే కాదు, ఆ రెండు ప్రాధాన్యతలు మాత్రమే కాదు, ఇక్కడ చాలా ప్రాంతాలు ఉన్నాయి, చాలా వ్యత్యాసాలు ఉన్న ప్రాంతాలు ఉన్నాయి. విభజన సమయంలో శ్రీకృష్ణ కమిషన్ చెప్పిన రిపోర్ట్ ప్రకారమైన అత్యంత వెనుకబడిన ప్రాంతాలుగా రాయలసీమ, ఉత్తరాంధ్ర ఉన్నాయి. వాటిని సమానంగా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర విభజన తెలంగాణ అసమ అభివృద్ధి కారణంగానే విడిపోయింది. దాని నుంచి పాఠాలు నేర్చుకుని అన్ని పాఠాలని సమానంగా, అన్ని ప్రాంతాలని సమానంగా అభివృద్ధి చేయకుండా ఇప్పుడు అమరావతి కేంద్రంగా, రియల్ ఎస్టేట్ కేంద్రంగా ఒక అభివృద్ధి నమూనాని తీసుకొచ్చి పెట్టారు. దాన్ని మేము మొట్టమొదటి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. రెండోది, రెండు వేల పదహారులో రాయలసీమ రైతులందరూ కలిసి పాదయాత్రగా వెళ్ళి సిద్ధేశ్వరం దగ్గర అలుగు కట్టాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సుమారు ఇరవై నుంచి ముప్పై వేల మంది రైతులు అందులో పాల్గొన్నారు. అది చేసి దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు అయింది. ప్రజల ఆకాంక్ష సిద్ధేశ్వరం అలుగు కట్టడము, దాన్ని పక్కన పెట్టి ఒక ప్రభుత్వం ఏమో రాయలసీమ ఎత్తిపోతల పథకం ఉంటుంది, గడిచిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడేమో గోదావరి బనకచర్ల పథకం అని ఇంకొకటి రంగం మీదకి తీసుకొని వస్తుంది. గోదావరి బనకచర్ల అంటే గోదావరి నుంచి బనకచర్లకు నీళ్లు ఎత్తిపోయడం అనేది ఇది మోసపు ఎత్తుగడ. దీన్ని ప్రజలు నమ్మొద్దు అని మేము విజ్ఞప్తి చేస్తూ, ప్రజలు కోరుకుంటున్న సిద్ధేశ్వరం అలుగును అక్కడ నిర్మించాలి. అట్లాగే దశాబ్దాలుగా పెండింగ్ లో ఉన్న తెలుగు గంగా, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలుగోడు ఈ ప్రాజెక్టులని తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద నిధులు కేటాయించి దీన్ని పూర్తి చేయాలి. గతంలో బడ్జెట్ సమావేశాలప్పుడు కూడా, రీసెంట్ గా బడ్జెట్ సమావేశాలప్పుడు కూడా రాయలసీమ ప్రాంతం నుంచి పెండింగ్ ప్రాజెక్టులు తక్షణం పూర్తి చేయడానికి నిధులు కేటాయించమని ప్రజలు డిమాండ్ చేశారు. దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అమరావతి అని ఆ వర్షానికి నీ వర్షం పడితే నీళ్లు వచ్చి మునిగిపోయే అమరావతి కోసం వేల కోట్లు అందులో పోస్తున్నారు. కానీ రాయలసీమకు గుక్కెడు నీళ్లు ఇవ్వాలంటే ప్రభుత్వం దాని మీద ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు. అందుకని ఆ సిద్ధేశ్వరం ప్రజా శంకుస్థాపన తొమ్మిదో వార్షికోత్సవం సందర్భంగా సిద్ధేశ్వరం దగ్గర భారీ బహిరంగ సభని రాయలసీమ ప్రజా సంఘాలు ఏర్పాటు చేశాయి. ఇందులో రాయలసీమ ప్రజలందరూ పాల్గొని ప్రభుత్వానికి రాయలసీమ డిమాండ్లని గట్టిగా వినిపించాల్సిన అవసరం ఉందని చెప్తూ, ప్రజలందరూ కలిసి ఈ మహాసభని, సిద్ధేశ్వరం బహిరంగ సభని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు మన సిద్ధేశ్వర అలుగు ప్రజా శంకుస్థాపన చేసి దాదాపు తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కానీ గడిచిన ప్రభుత్వాలు ఏదైనా కూడా ఒక్క అడుగు కూడా ముందుకు వేయకపోవడం ఎంతో శోచనీయం. ఎందుకంటే ఎన్నో భారీ ప్రాజెక్టులు పెద్ద పెద్ద వ్యయాలతో కూడుకున్నవన్నీ కూడా ప్రభుత్వాలు ముందుకు చేపడుతున్నాయి. అదే స్థానంలో ఎంతో తక్కువ వ్యయంతో కూడుకున్నది మన సిద్ధేశ్వరం అలుగు. కాబట్టి ఈ ప్రాజెక్ట్ పైన ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆలోచించి వెంటనే తక్షణమే నిర్మాణం చేపట్టాలని కోరుచున్నాను. అదేవిధంగా ఇది చేపడితే రాయలసీమ ప్రాంత వాసులందరికీ కూడా ఎంతో ఉప ఉపయోగకరమైనది. తక్కువ ఖర్చుతో ఉన్నది కాబట్టి వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టును చేపట్టి పూర్తి చేయవలసిందిగా మా తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటిన తారీఖున అదే వేదికగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నాం. ప్రజలందరూ కూడా, రాయలసీమ ప్రేమికులందరూ కూడా విరివిగా పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా.
ఈ నెల ముప్పై ఒకటి శనివారం రోజు చలో సిద్ధేశ్వరం ప్రోగ్రాం ఒకటి నిర్వహిస్తున్నారు. రాయలసీమ సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తారు. ఈ సభ నిర్వహించడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సిద్ధేశ్వరం అలుగు శంకుస్థాపన రైతులు, ప్రజా సంఘాలు, రాయలసీమ అభి రాయలసీమ వాదం అభిమానులు అందరూ కలిసి రెండు వేల పదహారులో ఈ నెలలోనే గొప్ప చారిత్రకమైన ఉద్యమాన్ని నిర్వహించారు. వేల కొద్దీ రైతులు ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. సిద్ధేశ్వరం అలుగు నిర్మించడం వల్ల రాయలసీమకి, ముఖ్యంగా కర్నూలు, నంద్యాల జిల్లాలకి ఎంతో మేలు జరుగుతుంది. కనీసం ఒక యాభై టీఎంసీలు నీటిని నిల్వ చేసుకునే అవకాశం ఆ సిద్ధేశ్వరం అలుగు నిర్మించడం ద్వారా ఏర్పడుతుంది అనే ఒక డిమాండ్ సిద్ధేశ్వరం అలుగుది. ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఈ వార్షికోత్సవాన్ని నిర్వహిస్తున్నా కూడా ప్రభుత్వాలు ఏవి కూడా సిద్ధేశ్వరం అలుగు గురించి పట్టించుకోవడం లేదు. ఇది ఒక రకంగా రాయలసీమ ప్రజల ఆకాంక్షలను పూర్తిగా పక్కన పెట్టేయడమే అనేది రాయలసీమ అభిమానులు, రాయలసీమ ప్రజా సంఘాల వాళ్ళు అనుకుంటూ ఈ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా సిద్ధేశ్వరం అలుగు సాధించడంలో భాగంగా ఈ బహిరంగ సభని రాయలసీమ సాగునీటి సాధన సమితి నిర్వహిస్తుండగా రాయలసీమ అభిమానులు, రాయలసీమ ప్రజా సంఘాల నాయకులందరూ, కార్యకర్తలందరూ ఈ సాగునీటి సాధన సమితి నిర్వహిస్తున్న ఈ సిద్ధేశ్వరం అలుగు వార్షికోత్సవాన్ని, తొమ్మిదవ వార్షికోత్సవాన్ని విజయవంతం చేయడం కోసం ఇక్కడ ప్రెస్ క్లబ్లో, ప్రొద్దుటూరు ప్రెస్ క్లబ్లో ఈ నిర్వహిస్తున్నాం, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి అందరికీ మేము కోరుకునేది ఏమిటంటే ఈ నెల ముప్పై ఒకటి తేదీ జరగబో ఈ సభను విజయవంతం చేయవలసిందిగా, అందులో భాగంగానే సిద్ధేశ్వరాన్ని సాధించుకోవడం ద్వారా రాయలసీమకు ఎంతో కొంత అభివృద్ధి వైపు నడిపించిన వాళ్ళని అవుతాం. కాబట్టి అందరూ విరివిగా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా రాయలసీమ ప్రజా సంఘాల వాళ్ళు అందరికీ, ప్రజలందరికీ కోరుకుంటున్నాను.
కర్నూలు జిల్లా కొత్తపల్లి మండలం సంగమేశ్వరం దగ్గర కేవలం రెండు కొండల మధ్య ఒక తక్కువ బడ్జెట్తో అలుగు నిర్మించడం వల్ల రాయలసీమలోని పొలాలు సస్యశ్యామలమవుతాయని గత కొన్నేళ్లుగా సిద్ధేశ్వరం దగ్గర మే ముప్పై ఒకటవ తేదీన మా అంతకు మేమే ప్రజలుగా శంకుస్థాపన చేసుకొని పోరాడే పరిస్థితి ఈరోజు నెలకొంది. అలాగే శ్రీశైలంలో వంద మీ వంద టీఎంసీలు నిండితే గాని సిద్ధేశ్వరంకి నీళ్లు వచ్చే పరిస్థితి లేదు. అదే అక్కడ తక్కువ బడ్జెట్తో కేవలం ఎనిమిది వందల యాభై అడుగులతో కూడిన ఒక అలుగు నిర్మించడం వల్ల రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది అని డిమాండ్ చేస్తా ఉన్నాము. దీనికి ఇది పం ఇప్పటిది కాదు, పంతొమ్మిది వందల యాభై రెండులో ఆంధ్ర ఆంధ్రోద్యమ సమయంలో అప్పటి మద్రాసు ప్రభుత్వం ఆ ఇక్కడ ఆ సిద్ధేశ్వరం అలుగు కట్టి రాయలసీమ సస్యశ్యామలం చేస్తాము అని ప్రతిపాదించింది. దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత దాన్ని తీసుకెళ్లి ఎక్కడో నాగార్జున సాగర్ కట్టి ఇక్కడ రాయలసీమను రాయలసీమ ప్రజల నోట్లో దుమ్మెత్తి పోసారు ఇప్పటి అప్పటి ఆంధ్ర పాలకులు. ఆంధ్ర కాబట్టి ఇప్పటికైనా యువత, విద్యార్థులు అందరూ మేల్కొని రాయలసీమ కోసం కదం తొక్కాలి, గలమెత్తాలి. మే ముప్పై ఒకటవ తేదీన సిద్ధేశ్వరం, సంగమేశ్వరం దగ్గర సిద్ధేశ్వరం కు తరలి రావాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.